తేజ సాహితీ సమ్రాన భవ శ్రీ శ్రీ శ్రీకృష్ణ దేవరాయలు.
అష్టదిగ్గజ మహాకవులారా ఆసీనులు కండి. అష్టదిగ్గజ మహాకవులకు, సాహితీ ప్రియులకు, పర ప్రజలకు స్వాగతం. అష్టదిగ్గజ కవుల అష్టదిగ్గజ మహాకవులారా, ఈ రోజు మీకు నేను రసవత్తరమైన సమస్యలను అందిస్తాను. వాటిని మీరు పూరించి ఈనాటి భువన విజయ సభను రంజింపజేయండి.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, నేటి భువన సభను మీతో ప్రారంభించాలి మా అభిలాష.
మీ ఆలోచన నిజమే ప్రధాన మాత్య. కానీ ప్రభువుల బడిలో ఇన్ని భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరణ కవి, మందార మకరందాలు చాలువారు తెలుగు ఇష్టపడిన వారుంటారా? అయితే వినండి. తెలుగు దళ తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండ తెలుగు కొండ ఎల్లలు పులగలువ మెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. విన్నారా ఈ పద్య మాధుర్యాన్ని, ఈ తెలుగు గొప్పతనాన్ని? అయితే ఇక మీ వంతు వచ్చింది. ముందుగా పెద్దన మాచతో మీతో ప్రారంభిస్తాను. మీకు నేను ఇచ్చే పూరణ అనుజాగ్రజులై రణజాగ్రజులుగా.
మహారాజా, అలాగనే పూజిస్తాను. పుష్పమి భరతాఖ్యుడు పుట్టినాడు, మెనసి లక్ష్మణు బలసన్ పుట్టినాడు. భారత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ. అగ్రజానుజులై అగ్రజానుజులైగా.
అద్భుతం, అద్భుతం పెద్దన, మీరు చాలా అద్భుతంగా పూరించారు. తరువాత మీకు నా అభినందనలు. తరువాత భట్టుమూర్తి, మీకు నేను ఇస్తున్న పూరణ కరినెత్తుకపోయి కరినెత్తుకపోయి ఎలుక కలుగును దునియన్.
మహారాజా, అలాగే పూరిస్తాను. కరులు చిలుకలెద్దలు సత్కరద్ద నోరించి ఎచ్చు పోయి ఎలుక గలుగున దినియన్. అలాగే మహారాజా, పూరించాను.
అద్భుత బల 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 భట్టుమూర్తి, చాలా అద్భుతంగా పూరించావు. తర్వాత తిమ్మన, మీకు నేను ఇస్తున్న పూరణ గాడిద ఎచ్చన్ గదన్న సంపన్న.
మహారాజా, అలాగే పూరిస్తాను. ఆడిన మాట తప్పిన గాడిద కొడుకంచు చిట్టగా వీని అయ్యో వీడా నాకొక కొడుకని యొక్క గాడిద ఏచగలన్న ఘన సంపన.
శబాష్ తిమ్మన, నువ్వు చాలా అద్భుతంగా పూరించావు.
మహారాజా.
మీకు నా అభినందనలు. తర్వాత దూర్జటి, మీకు నేను ఇస్తున్న పద్యం నననన నాన నాన ననన నననన నానన.
చిత్తం మహారాజా, అలాగే పూరిస్తాను. నిన్ను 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 నిన్నును నిన్నును నిన్ను నిన్నును గనిలయతాళ సంగతుల గాన కళ పరిపూర్ణ మానసమున్న పలుకుని రాగముల మొదల మున్నల్చు పల్కిని.
అద్భుతం దూర్జటి, చాలా అద్భుతంగా పూరించావు. తర్వాత మల్లన గారు, మీరు ఇప్పుడు దూర్జటి రాసిన పద్యానికి మీరు అర్థాన్ని తెలియజేయండి, మీ అభిప్రాయం చెప్పండి.
చిత్తం మహారాజా, అలాగే పూరిస్తాను. బల బల శ్రీకాళహస్తి ఈశ్వరుడు వరప్రసాదం కవిసింహ పుణ్య దూర్జటి భువన విజయ కవులు చూచిన జానపద మన కవులు కవుల సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని గూర్చి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కూడా రాగాలను అల్లుకునే స్థితి కళ్ళకు కట్టితివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
శబాస్ శబాస్ మల్లన్న, చాలా అద్భుతంగా మీ అభిప్రాయాన్ని తెలియజేశారు. తర్వాత అతి తెలివైన తెనాలి రామకృష్ణ, నీకు నేను ఇస్తున్న పూరణ మేక మరియు తోక.
రాజు, దీనికి అర్థం లేని కానీ నేను పూయిస్తాను. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక.
శబాస్ తెనాలి, నువ్వు మరొకసారి నువ్వు వికట కవి అని నిరూపించుకున్నావు. తర్వాత రామభద్ర, నీకు నేను ఇస్తున్న పూరణ గోలకొండ మూలముండ కొత్త పూలదండ కొత్త కొండ.
చిత్రం మహారాజా, అలాగే పూరిస్తా. ఓ కుర్రరాజా నీకుది కొత్త గోల, కొండవల్ల నుండి వినమూల ముండదింకా వందనమున గెలిపించు పాండు.
నురుమున్నన్ దండరే తప్పకుండా.
శబాష్ శబాష్ రామభద్ర, నువ్వు చాలా అద్భుతంగా పూరించావు. తరువాత సూరన, నీకు నేను ఇస్తున్న పూరణ మా ఆరాధ్య దైవమైన శ్రీహరి ఆ, దశావతారాలను గురించి మీరు రాసి చెప్పండి.
చిత్తం మహారాజా, అలాగే పూరిస్తాను. మత్స్యమై జలనిధి మడియించ సోమకు, కూరమై కవ్వపు కొండమోసి, గిటమై హిరణ్యాక్షి గీటగించేను, హరి అయి వధించ ప్రహ్లాద జనకు, వటుడై బలిజనుందు వధించి కుదయించే, భార్గవుడై ఛత్రపంక్తి జందే, దశరథ రాముడై దశకంఠు జగడార్చె, చారి అయి గజ్జల సంహరించే, బుద్ధుడై త్రిపుర స్త్రీల భూమార్చి రుద్రులై వారి భర్తను దృంగజేసే, ఎంటి అయి మెట్ట సంతతి దిక్కు మార్చి హరిదశావతార చరిత్రము కుసితమ్ము.
అద్భుతం సూరన, మీరు చాలా అద్భుతంగా పూరించారు.
కృతజ్ఞతలు మహారాజా.
అష్టదిగ్గజ మహాకవులారా, మీరు ఈనాటి భువన విజయ సభను దిగ్విజయం చేశారు. నేను ఇచ్చిన ప- నేను ఇచ్చిన మీ పూరణను మీరు చాలా అద్భుతంగా పూరించి ఈనాటి సభను ఆ, విజయవంతం చేశారు. ఇంతటితో ఈ సభ సమాప్తం.